యోహాను సువార్త
సువార్త
19వ అధ్యాయము
19వ అధ్యాయము
33వ వచనము నుండి
33వ వచనం నుండి
42వ వచనం వరకు.
42వ వచనం వరకు.
కాబట్టి సైనికులు వచ్చి
కాబట్టి సైనికులు వచ్చి
ఆయనతో కూడా సిలువ వేయబడిన
ఆయనతో కూడా సిలువ వేయబడిన మొదటి వాని కాళ్ళను,
మొదటి వాని కాళ్లను, రెండవ వాని కాళ్లను విరగగొట్టిరి.
రెండవ వాని కాళ్ళను విరగొట్టిరి.
వారు యేసునొద్దకు వచ్చి
వారు యేసునొద్దకు వచ్చి అంతకు ముందే
అంతకు ముందే ఆయన మృతి పొంది ఉండుట చూచి
ఆయన మృతి పొందుట ఉండి చూసి
ఆయన కాళ్ళు విరగగొట్టలేదు గాని
ఆయన కాళ్ళు విరగొట్టలేదు కానీ ఒక
సైనికులలో ఒకడు
సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కన పొడిచెను.
ఈటెతో ఆయన ప్రక్కను పొడిచెను. వెంటనే రక్తమును నీళ్లును కారెను.
వెంటనే రక్తమును నీళ్లును కారెను.
ఇది చూచిన వాడు
ఇది చూచిన వారు సాక్ష్యం చెప్పెను.
సాక్ష్యమిచ్చుచున్నాడు.
సాక్ష్యం ఇచ్చుచున్నాడు.
అతని సాక్ష్యము
అతని సాక్ష్యము
సత్యమే.
సత్యమే.
మీరు నమ్మునట్లు
మీరు నమ్మునట్లు
అతడు సత్యము చెప్పుచున్నాడని
అతడు సత్యము చెప్పుచున్నాడని
ఆయన ఎరుగెను.
ఆయన ఎరుగెను.
అతని ఎముకలలో
అతని ఎముకలో
ఒకటైనను విరువబడదు
ఒకటైనను విరువబడదు
అను లేఖనము నెరవేరునట్లు
అను లేఖనము నెరవేరునట్లు ఇవి జరిగెను.
ఇవి జరిగెను. మరియు తాము పొడిచిన వాని తట్టు చూతురు అని
మరియు తాము పొడిచిన వారి తట్టు చూతురు అని
మరి ఒక లేఖనము చెప్పుచున్నది.
మరి ఒక లేఖనము చెప్పుచున్నది.
అటు తరువాత యూదుల భయము వలన
అటు తర్వాత యూదుల భయము వలన రహస్యముగా
రహస్యముగా యేసు శిష్యుడైన
యేసు శిష్యుడైన
అరిమతయియ యోసేపు
అరిమతయియ యోసేపు
తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు
తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు
పిలాతు నొద్ద సెలవడిగెను.
పిలాతు నొద్ద సెలవడిగెను.
పిలాతు సెలవిచ్చెను.
పిలాతు సెలవిచ్చెను.
గనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకుని
గనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకుని
పోయెను.
పోయెను.
మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన
మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము
నికోదేము కూడా బోళముతో కలిపిన
కలిపిన
అగరు రమారమి
అగరు రమారమి
150
150
సేర్ల ఎత్తు తెచ్చెను.
సేర్ల ఎత్తు తెచ్చెను.
అంతట వారు
అంతట వారు
యేసు దేహమును ఎత్తుకుని వచ్చి
యేసు దేహమును ఎత్తుకుని వచ్చి
యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున
యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున
ఆ సుగంధ ద్రవ్యములు
ఆ సుగంధ ద్రవ్యములు
దానికి పూసి
దానికి పూసి
నారబట్టలు చుట్టిరి.
నారబట్టలు చుట్టిరి.
ఆయనను సిలువ వేసిన స్థలములో
దానిని ఆయనను సిలువ వేసిన స్థలములో
ఒక తోట ఉండెను.
ఒక తోట ఉండెను.
ఆ తోటలో ఎవడునూ ఎప్పుడునూ ఉంచబడని
ఆ తోటలో ఒక ఎవడునూ
ఎప్పుడు ఉంచబడిన
క్రొత్త సమాధి ఒకటి ఉండెను.
కొత్త సమాధి
ఒకటి ఉండెను.
ఆ సమాధి సమీపములో ఉండెను.
ఆ
సమాధి సమీపంలో ఉండెను.
గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున
గనుక ఆ దినము యేసు సిద్ధపరచు
వారు అందులో యేసును పెట్టిరి.
వారు అందులో యేసుని
యోహాను సువార్త 20వ అధ్యాయము 1వ వచనము నుండి 10వ వచనం వరకు.
యోహాను సువార్త 20వ అధ్యాయం 1వ వచనం 10వ వచనం వరకు.
ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు
ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియా
మగ్దలేనే మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి
పెందలకడ సమాధి యొద్దకు వచ్చి
సమాధి మీద ఉండిన రాయి
సమాధి మీద ఉండిన రాయి
తీయబడి ఉండుట చూచెను.
తీయబడి ఉండుట చూచెను.
గనుక
గనుక
ఆమె పరిగెత్తుకుని
ఎత్తుకుని
సీమోను పేతురు నొద్దకును
సీమోను పేతురు నొద్దకును
యేసు ప్రేమించిన
యేసు ప్రేమించిన
ఆ మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి
ఆ మరి ఒక శిష్యుడి యొద్దకును వచ్చి
ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి.
ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి.
ఆయనను ఎక్కడ ఉంచిరో
ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను.
ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురును
కాబట్టి పేతురును
ఆ శిష్యుడును
ఆ శిష్యుడును
బయలుదేరి
బయలుదేరి
సమాధి యొద్దకు వచ్చిరి.
సమాధి యొద్దకు వచ్చిరి.
వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా
వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు
ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి
పేతురు కంటే త్వరగా పరిగెత్తి
ముందుగా సమాధి యొద్దకు వచ్చి
ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి
వంగి నారబట్టలు పడియుండుట చూచెను.
నారబట్టలు పడి ఉండుట చూచెను.
కాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు.
కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు.
అంతటి సీమోను పేతురు అతని వెంబడి వచ్చి
అంతటి సీమోను పేతురు అతని వెంబడి వచ్చి
సమాధిలో ప్రవేశించి
సమాధిలో ప్రవేశించి
నారబట్టలు పడియుండుటయు
నారబట్టి పడి ఉండుట
ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక
ఆయన తల రుమాలు ఉండక
వేరుగా
వేరుగా చుట్టి
ఒక చోట చుట్టి పెట్టి ఉండుటయు
ఒక చోట చుట్టి పెట్టి.
చూచెను.
చూచెను.
అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన శిష్యుడు
అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను.
లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతులలో నుండి లేచుట
ఆయనను మృతులలో నుండి లేచుట
అగత్యమను లేఖనము వారింకను గ్రహింపరైరి.
అగత్యమును లేఖనము వారింకను గ్రహింపనైరి.
అంతటా శిష్యులు తిరిగి
అంతటా శిష్యులు తిరిగి
తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి.
తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి.